దావీదు రాజు ఏ రీతిగా తన పాపంలో పడి ఉన్నాడు, how he committed sin and how he regain and how he accept his repentance. Repentance అనగా మనము చెప్పుకున్నట్లయితే మనము ఫస్ట్ వచనం మనం చదువుకుందాము.
కరుణింపుము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహు బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
చాలండి. సో నేను ఈ వర్డ్ చెప్తుండగా ఇంగ్లీష్ వర్డ్లో మనము అంటే యాక్చువల్ నేను చెప్తా, ఫిఫ్టీ వన్ చాప్టర్లో మనం చూసుకున్నట్లయితే ఈ whole chapter like nineteen verses సారాంశం అనగా సమరీ మనం చూసుకున్నట్లయితే రిసెప్టెన్స్ అని మనం ఇంగ్లీష్లో వర్డ్ చెప్పుకోవచ్చు. ఏ కాల్ టు రిసెప్టెన్స్ అంటే అనగా పశ్చాత్తాపానికి పిలుపు అని దీని అర్థం. సో దావీదు ఏ రీతిగా పడి ఉన్నాడు, how he committed sin and how he regain his glory, అనగా ఏ రీతిగా పడిపోయాడు, ఏ రీతిగా మళ్ళీ తిరిగి లేచాడు అనేది మనం స్పష్టంగా ఈ ఫిఫ్టీ వన్ చాప్టర్లో మనం చూసుకోవచ్చు. ప్రతి బల్ల కూడా లైక్ మనం ఈ యొక్క చాప్టర్ మనము నెమరు వేసుకుంటాము. Like we will be summarizing every like Sunday of the first like month, how we need to regain our glory, అనగా మనం ఏ రీతిగా మనం పడిపోతున్నామో, ఏ రీతిగా మనం మళ్ళా దేవునిలో లేచి ఉండాలనేది మనం చూసుకోవచ్చు. సో సిచ్యువేషన్ మనం చూసుకున్నప్పుడు ఏ రీతిగా దావీదు బెత్షెబాతో మరి పాపంలో పడి ఉన్నాడు, అది ఏ రీతిగా మరి అతను తెలుసుకున్నాడు. First he didn't understand how he committed the sin. He came to know by the his prophet. ఆ ప్రాఫిట్ పేరు ఎవరండి? మీకు అందరు తెలిసి నాతాను అనే ప్రవక్త ద్వారా తెలిసి ఉన్నాడు. He came to know by the his servant of God. Until then he knows he he committed the sin, but he is not able to understand what he's done. ఈ తప్పు చేసి ఉన్నాడు. కానీ ఏ రీతిగా మనం కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కూడా చూసుకున్నట్లయితే we committed many sin in our in our life. మనం కూడా ఎన్నో పాపాలు చేసి ఉన్నాను, కానీ అది గుర్తించలేము. కానీ అది గుర్తించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎవరిని? తన ప్రవక్తని, నాతాన్ని అనే ప్రవక్తని ఎంచుకున్నాడు. సో మనం చూసుకున్నట్లయితే దావీదు కూడా ఇప్పుడు మోషే ద్వారా మనకి టెన్ కమాండ్మెంట్స్ అనేది దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. So we all know like the ten commandments what the God given to us. So ఈ టెన్ కమాండ్మెంట్స్లో కూడా దావీదు కూడా పాపము చేసి ఉన్నాడు. Almost like forty percent of the commandments ఏదైతే దేవుడు ఇచ్చిన టెన్ కమాండ్మెంట్స్లో ఫార్టీ పర్సెంట్ అనేది తొలగిపోయి ఉన్నాడు. సో ఆ ఫార్టీ కమా ఫార్టీ పర్సెంట్ కమాండ్మెంట్స్ అంటే నాలుగు అనేది ఇక్కడ కమిట్ చేశాడు అనమాట. అది ఏంటనేది మనం చూసుకుందాం. ఫస్ట్ ఒకటి ఏంటి, తన లైక్ సర్వెంట్ని హతం చేశాడు, అది నెంబర్ వన్. సెకండ్ ఏంటి, అబద్ధం ఆడాడు, అది సెకండ్ కమిట్మెంట్ లైక్ కమాండ్మెంట్ అనేది బ్రేక్ చేశాడు. మూడోది ఏంటంటే వ్యభిచారం అనేది చేశాడు. నాలుగోది ఏంటంటే తనది కానిది పొందాలని అనుకున్నాడు. So these are the four commandments. Like David, King David has been fallen and he committed to the sin. So దేవుడు చెప్పింది ఏంటంటే ఈ ఈ యొక్క కమాండ్మెంట్స్ ఏదైతే మనకి ఇచ్చున్నాడో, సో మనం కూడా ఏదో ఒక రీతిలో ఏ ఈ రోజు కాకపోతే రేపైనా లేకపోతే పాస్ట్ అయినా కానీ మనం ఈ యొక్క పాపంలో పడి ఉన్నాము. సో ఈ కమాండ్మెంట్స్ అనేది దేవుడు ఎందుకు మనకి ఇచ్చి ఉన్నాడు? సో దేవునికి మనకి ఒక commitment. So God has given a commitment to you and for us. మనకి దేవునికి ఏంటంటే ఒక కమిట్మెంట్ అనేది ఉంది. సో ఈ కమిట్మెంట్ లేకపోతే, ఒక ప్రణాళిక లేకపోతే దేవుడుకి మనము ఏ రీతిగా ఆరాధన చేస్తాము? So there are certain rules. So ఈ లోకంలో చూసుకున్నట్లయితే కూడా మరి రాజ్యాంగం అనేది మనకి ఏర్పరచబడి ఉన్నది. ఒక కాన్సిస్టెన్సీ నడవాలంటే ఒక ప్రణాళిక అనేది ఉండాలి. ఆ ప్రణాళిక ద్వారానే మనము ఏదైనా చేయగలము. సో లేదంటే ఎవరు పడితే ఏది పడితే వాళ్ళ రూల్స్, ఓన్ రూల్స్ అనేది సెటప్ చేసుకుంటారు. సో దాని ద్వారా ఏంటి, ఒక సిస్టమ్ అనేది ఏది కూడా ఏర్పరచదు. సో అందుకనే డాక్టర్ అంబేద్కర్ ద్వారా ఒక కన్సిస్టెన్సీ అనేది దేవుడు మనకి మన పట్ల మన భారతదేశానికి పట్ల మనకి అది ఎంచి ఉన్నాడు. సో ఆ రీతిగానే టెన్ కమాండ్మెంట్స్లో కూడా మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆ టెన్ కమాండ్మెంట్స్ ప్రతి ప్రతి రోజు అయినా కానీ లేదా ప్రతి పరిస్థితుల్లో కానీ దేవుడు మనల్ని నడవాలని దేవుడు కోరుతున్నాడు. సో ఆ విధంగా మనము పరిశుద్ధాత్మలో మనము ఎదగడానికి దేవుడు మనకి ఆ యొక్క తరుణాన్ని అనేది మనకి ప్రొవైడ్ చేస్తాడు. సో మనము ఈ ఒక ఫిఫ్టీ వన్ చాప్టర్ ఫస్ట్ వర్స్లో చూసుకున్నట్లయితే బైబిల్లో కృప అనగా గ్రేస్ ఆర్ ఎల్స్ కైండ్నెస్ అని మనం చెప్పుకోవచ్చు. సో బైబిల్లో అంతటా కూడా మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై సార్లు ఈ యొక్క కృప అనే వర్డ్ రిపీట్ అయి ఉన్నది. అదే రీతిగా కరుణ అని కూడా మనం చూసుకున్నట్లయితే ఇది కూడా నూట నలభై ఐదు సార్లు రిపీట్ అయి ఉన్నది. అంటే మనం ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే దీన్ని కంపాషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే దేవుడు మన పట్ల ఒక జాలి అనేది పెట్టి ఉన్నాడు. సో దేవుడు దయ మన మీద ఉంది కాబట్టే ఆ యొక్క రిసెప్టెన్స్ అనగా మనము పశ్చాత్తాపానికి మనం అర్హులమని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆ విధంగా దేవుడు అనేది రిసెప్టెన్స్, ఆ పశ్చాత్తాపము ఎంచుకోవాలంటే దేవుడు ఆ రీతిగా మనకి ఒక పచ్చ లైక్ కరుణ పెట్టి ఉన్నాడు కాబట్టి, దేవుని దయ మన మీద ఉంది కాబట్టి we are eligible for taking this like పశ్చాత్తాపానికి మనము అర్హులం అనేది ఎవరు మరి ఎంచి ఉన్నాడు. సో ఎగ్జాక్ట్గా ఈ పశ్చాత్తాపం అనేది ఏంటనేది మనం చూసుకోవచ్చు. దానికన్నా ముందు ఒకసారి కృప కరుణ గురించి కూడా మనము రెండు వచనాలు మనం చూసుకుందాము. రోమీయులకు రాసిన పత్రికలో మూడు ఇరవై నాలుగు ఒకసారి చూద్దాము.
ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
చాలండి. కరుణ గురించి కూడా మనం చూసుకుందాం. మత్తయి ట్వెల్త్ చాప్టర్ సెవెన్ వర్స్ చూద్దాం ఒకసారి.
కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్యభావం మీకు తెలిసి ఉంటే నిర్దోషులు దోషులని తీర్పు తీర్చకపోదురు కాక.
ఓకే
మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనెను. ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు.
ఓకే చాలండి. Hanok, can you read for me twelfth chapter seven verse in English please?
If you had known what these words mean, I desire mercy, not, not sacrifice, you would not have condemned the innocent.
Okay, ఇక్కడ దేవుడు చెప్పి ఉన్న ప్రకారము దేవుడు ఏంటంటే తన కరుణ అంటే ఏంటంటే ఒక సాక్రిఫైస్ అనేది ఏ రీతిగా దేవుడు కోరుతున్నాడు అంటే పరిపూర్ణ మనసు కోరుతున్నాడు, కానీ ఏ రకమైన వేరే అదర్ సాక్రిఫైస్ దేవుడు కోరుకోవట్లేదు. సో ఈ కంపాషన్ అంటే ఏంటి అనేది మనము చూసుకున్నట్లయితే నేను ఒక ఫ్రేజ్ అనేది చెప్తాను ఇంగ్లీష్లో, like resignation of my sin or else our sin with godly sorrow and a commitment to change of direction. ఇది దీని యొక్క డెఫినేషన్ అనేది నేను చెప్తున్నాను. సో ఇది మనము తెలుగులోకి కన్వర్ట్ చేసుకున్నట్లయితే దీన్ని త్రీ పార్ట్స్గా నేను చెప్తాను. Like recognition of our sin అనగా మన పాపాలను మనము గుర్తించాలి. సో మళ్ళీ చెప్తున్నాను చూడండి, రికగ్నేషన్ ఆఫ్ our sin అనగా మన పాపములను మనము గుర్తించాలి. సో ఇది ఎప్పుడు? With godly sorrow. Godly sorrow అనగా ఏంటంటే ఎప్పుడు దేవుడు మనకి క్షమిస్తాడు. విత్ గాడ్లీ సారో అనగా దేవుడు ఎప్పుడైతే మనల్ని క్షమిస్తాడు, క్షమించాక what is the next thing అనగా ఏంటంటే చేంజ్ ఆఫ్ డైరెక్షన్ అనగా మన ప్రవర్తన, మన దారి, మన మనసు అది ఒకటి చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఈ పశ్చాత్తాపం అనేది ఏంటంటే లైక్ మనము చేసిన తప్పులు మనము తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత what is the other thing God is we is willing to like he need to change, like he want to change whatever the commitments we have done. ఏదైతే దేవుడు మనను క్షమించాలని కోరుతున్నాడో కోరిన తర్వాత మన డైరెక్షన్ అంటే మన ప్రవర్తన అనేది చేంజ్ అవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ ఈ రిసెప్టెన్స్ అనగా పశ్చాత్తాపం లేనప్పుడు there are consequences. ఇప్పుడు ఏదన్నా కానీ ఏ ఒక వస్తువు ఉందంటే దానికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో అదే రీతిగా మన ప్రవర్తన ద్వారా కూడా మన మంచి ఉంటే ఏ రీతిగా ఉంటామో, చెడిపోతే ఏ రీతిగా ఉంటామని కూడా దేవుడు స్పష్టంగా దేవుని లేఖనాల ద్వారా మనకి బయలుపరుస్తున్నాడు. ఇన్ కేస్ ఒకవేళ ఈ కాన్సిక్వెన్సెస్ అంటే ఏంటి, ఇన్ కేస్ మనము దేవునిలో ఉండకపోతే దేవుడు సర్టెన్ రూల్స్ అనేది పెట్టాడు. ఏంటి, మన పాపంలో పడిపోతాము. So there will be damage, there will be like corruption and we will fall. అనగా మనము దేవునిలో లేకపోతే మనం పడిపోతాము, దేవుని ద్వారా మనము లేకపోతే మనము కృంగిపోతాము, కొన్ని కొన్ని విషయాల్లో మనము పాపానికి అప్పచెప్పుకుంటాము. సో ఈ రీతిగా దేవుడు కాన్సిక్వెన్సెస్ అనేది పెట్టి ఉన్నాడు. సో ఈ రీతిగా ఈ టిప్స్ అనేది మనం చూద్దాం. లైక్ దేవుడు ఏ రీతిగా పశ్చాత్తాపానికి మనకి సైన్స్ అనేది ఇస్తున్నాడు అనేది మనం చూసుకోవచ్చు. సో మనం ఒకసారి రోమియోలకు రాసిన పత్రిక రెండు నాలుగు ఒకసారి చూద్దాము.
లేదా దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ అనుగ్రహ వైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతము దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుబ బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
చాలు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దీంట్లో పశ్చాత్తాపము లేని ఒక క్రైస్తవుడైనా కానీ ఈ లోకానుసారమైన కానీ, సో మనము ఏ రీతిగా వాళ్ళ ప్రవర్తన లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ ఏ రీతిగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి చూసుకుందాము. సో దేవుడు చెప్పిన రీతిగా ఏంటంటే రెసెప్టెన్స్ అనేది రెండు విధాలుగైన కలయిక అని చెప్పేసి చూసుకోవచ్చు. అంటే ఏంటంటే faith and recep repentance are link together. అంటే ఈ రెండు కలిపి ఉన్నాయి. ఏ రెసెప్టెన్స్ అంటే ఏంటంటే లైక్ ఫెయిత్ అనగా దేవుని మీద ఏంటండి లైక్ నమ్మకము ప్లస్ ఏంటంటే పశ్చాత్తాపం కలిసి ఉంటేనే ఆ నిజమైన పశ్చాత్తాపం అని దేవుడు కోరుచున్నాడు. సో మనం ఒక ఈ జనరల్గా చూసుకున్నట్లయితే మనకు అందరి దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా. సో ఈ కాయిన్స్లో ఉన్నప్పుడు దాని మీద హెడ్స్ అండ్ టెయిల్స్ ఉంటుంది. ఖచ్చితంగా ఇదే కాకుండా కూడా వేరే కరెన్సీలో చూసుకున్నట్లయితే కూడా కాయిన్ మీద ఏంటంటే హెడ్స్ అండ్ టెయిల్స్ అంటే ఉంటుంది, అంటే బొమ్మ బొరుసు అనేది ఉంటుంది. సో ఈ రెండు ఉన్నప్పుడు ఏంటంటే ఆ రీతిగానే మనం కూడా రెసెప్టెన్స్ అనగా ఏంటంటే నమ్మకము ప్లస్ పశ్చాత్తాపం ఉంటేనే అది పరిపూర్ణమైన పశ్చాత్తాపం అని దేవుడు ఎంచుతున్నాడు. అదే రీతిగా మనము చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులు బాప్తిస్మం అనేది తీసుకుంటారు. సో బాప్తిస్మం ఎందుకు తీసుకుంటారు జనరల్గా? సో మనము మారు మనసు పొందుతున్నాము. మారు మనసు పొందిన తర్వాత ఏంటి? So there is other direction where we need to be in the God. అంటే ఒక చేంజ్, ఒక చేంజ్ అనేది మనం కోరుతున్నాం. అంటే మారు మనసు పొందుతున్నాం అంటే we are leaving the like whatever the past life we are in. అంటే మన పాత బతుకు ఏదైతే ఉన్నామో, సో పాపాలు అన్నీ చేసినవి అన్నామో, సో అవన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించాలని కోరుతున్నాడు. అందుకనే there is a true like baptism what we are been taking. So ఈ రీతిగా మన మనుషులమైన మనము దేవునిలో ఎదగాలి, లేకపోతే దేవునిలో మనము లైక్ ఒక న్యూ లైఫ్ ఉండాలి అంటే ఏంటంటే బాప్తిసం అనేది దేవుడు ఒక ప్రణాళిక పెట్టి ఉన్నాడు. There is a system. So అదే సిస్టమ్ మనము ఫాలో అవుతున్నాము. సో ఈ ఫాలో అయిన తర్వాత ఆటోమేటికల్ ఏంటంటే మన జీవితం అనేది మారుతుంది. సో ఆ రీతిగా ఇన్ కేస్ ఒకవేళ మనము బాప్తిసం తీసుకున్నా కూడా మనము దేవుళ్ళు ఎదగపోతే ఏంటంటే అది నిజమైన బాప్తిసం కాదని దేవుడు కోరుచున్నాడు. So whenever there is a true belief in genuine in like faith, so then only our change will be in our life. So ఎప్పుడైతే మనము దేవునిలో ఎదగాలి అనే నిజమైన కోరిక ఉంటే ఆ రీతిగా దేవుడు మనల్ని ఎదిగింప చేస్తాడని మనం చూసుకోవచ్చు. సో కన్ఫెషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కన్ఫెషన్ ఏంటంటే మనము దేవుని క్షమాపణ అనేది మనం కోరుకోవాలి. So agreement with God about his view point of sin అని నేను ఇక్కడ చెప్పినట్లు ఏంటంటే agreement with the God by the by the view point of sin అంటే లైక్ మనకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. లైక్ మన జనరల్గా చెప్పుకుంటా కూడా, సో ఏదైనా మనము తప్పు చేసామంటే నేను ఈ రీతిగా తప్పు చేశానని చెప్పేసి మనం అనుకుంటున్నాము. కానీ ఏంటంటే దేవుడు చూసే పాపం ఏదైతే ఉందో అది కరెక్ట్ అయినా మనము ప్రణాళిక మనం తెలుసుకోవాలి. లైక్ దేవుడు చే చెప్పిన మాటల ద్వారా ఇది పాపం మనం తెలుసుకోవాలి. ఏ రీతిగా దేవుని బైబిల్ చదివినప్పుడైనా కానీ, లేకపోతే పాస్టర్ వాళ్ళు అయినా కానీ చెప్పినప్పుడైనా కానీ, దేవుని సేవకులు చెప్పినప్పుడు ఏంటంటే మన కరెక్ట్ పాపం ఎప్పుడు మనము తెలుసుకున్నాము అనేది ఇంపార్టెంట్. మనం తెలుసుకున్న ప్రణాళిక బట్టి లేకపోతే మనం తెలుసుకున్న మన అవగాహన బట్టి అది పాపము కాదు. దేవుడు చెప్పిన రీతిగా మనం అది గ్రహిస్తేనే నిజమైన పాపం. అప్పుడే ఆ పాపం నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడని మనం చూసుకోవచ్చు. సో కొన్ని కొన్నిసార్లు ఏమనుకుంటామంటే లైక్ ఈ కన్ఫెషన్ లేకపోతే మన పశ్చాత్తాపము పొందుకున్నామని అనుకుంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు మనం పడిపోతాము. పడిపోయినప్పుడు ఏంటంటే ఇది టూ టైప్స్ ఉంటాయి. ఈ కన్ఫెషన్ లేదంటే రిసెప్టెన్స్, ఈ పా పశ్చాత్తాపం అనేది టూ టైప్స్ ఉంటాయి. ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనము లైక్ పశ్చాత్తాపం తీసుకుంటాం కానీ మళ్ళీ పడిపోతాము. సో అది ఫస్ట్ టైప్. సెకండ్ టైప్ ఏంటంటే లైక్ పశ్చాత్తాపం మనమని తెలుసుకొని దాన్ని మనము మన జీవితంలో ఏదైతే మనం పాత రోత బతుకుని ఏదైతే విడిచిపెట్టి దేవుళ్ళు ఎదగాలనుకుంటున్నామో అప్పుడేంటంటే ఆ పాపం జోలికి మళ్ళీ వెళ్ళము. సో అది సెకండ్ టైప్. సో మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్నిసార్లు సో ఒక్కొక్క లైక్ కమిట్మెంట్ తీసుకుంటాము. లైక్ నేను లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రెజల్యూషన్స్ అనుకుంటాం. సో నేను ఈ న్యూ ఇయర్ లేదంటే నా బర్త్డే లేకపోతే ఏదో ఒక అకేషన్ టైంలో ఏమనుకుంటామంటే ఇది నేను చేంజ్ అవ్వాలి అని కోరుకుంటాం. కానీ ఆ చేంజ్ అవ్వకోకుండా మళ్ళా సేమ్ అదే తప్పు చేస్తాం. సో ఈ ద్వారా చేసిన తప్పులన్నీ కూడా రిజం నిజమైన పశ్చాత్తాపం కాదని దేవుడు ఎంచుతున్నాడు. ఒకవేళ నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు జరుగుతుందంటే మనం ఏదైతే ఒక వర్డ్ లేకపోతే కమిట్మెంట్, ఒక కన్ఫెషన్ లేకపోతే ఒక రిసెప్టెన్స్ ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని స్టిక్ అయి ఉండాలి. So we need to stick to the whatever the words we have been taken. ఏదైతే మన ప్రామిస్ దేవునికి చేసి ఉన్నామో ఆ ప్రామిస్ మీదనే ఉండాలని దేవుడు ఎంచుతున్నాడు. సో అది నిజమైన రిసెప్టెన్స్ అని మనం చూసుకోవచ్చు. సో దీనికి కొన్ని లైక్ టిప్స్ అనేది అన్నాను కదా, సో మనము చూద్దాము. లైక్ దేవుడు చెప్పిన రీతిగా రిసెప్టెన్స్ అనేది ఏంటంటే it is a respond to the God's kindness. అంటే పశ్చాత్తాపానికి దేవుడు దయచేసిన ప్రతిస్పందనగా మనకు ఉండాలని మనం చూసుకోవచ్చు. ఇందాక మనము చూసిన ప్రకారం రోమియోలో రాసిన పత్రిక రెండు నాలుగు చూద్దాం ఒకసారి మళ్ళా.
దేవా, దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడ దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
చాలా. సో ఇందాక మనము చెప్పుకున్న ప్రకారం ఏంటంటే దేవుని దయ ఉన్నప్పుడే, దేవుడు దాన్ని ఎంచినప్పుడే మనకి పశ్చాత్తాపం అనేది మనం అర్హులము. సో ఈ రీతిగానే దేవుని యొక్క దయ, దేవుని యొక్క మనం ఏదైతే ఇందాక చూసుకున్నట్లయితే కైండ్నెస్, ఆ గ్రేస్ ఉంటేనే, దేవుడు అనుగ్రహిస్తేనే అప్పుడు నిజమైన మరి అది పశ్చాత్తాపం అనేది మనం గ్రహించవచ్చు. సో they కొన్ని కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే నేను చేసింది తప్పు అని చెప్పేసి అనుకొని మనము అదే మైండ్ సెట్తో ఉంటాము. కానీ దాని నెక్స్ట్ స్టేజ్ ఏంటి వెళ్ళాలనేది మనము వెళ్ళలేకపోతాము. ఏంటంటే నేను తప్పు చేశాను తప్పు చేశాను అని చెప్పేసి అనుకొని ఆ గిల్ట్లోనే ఉంటాం కానీ బయటపడలేము. సో ఆ బయటపడాలంటే ఏంటంటే ఆ యొక్క ప్రామిస్ ఏదైతే చేసుకున్నామో సో దాని మీద స్టిక్ అయి ఉండాలి. So repentance is a not a simple thing, it is very tough. Tough అనగా ఏంటంటే అంత ఈజీ అయినది కాదు. ఏదైనప్పుడు దేవుని యందు పశ్చాత్తాప పడాలన్నా కానీ ఈ లోకంలో నేను ఏదైనా తప్పు చేశానని మనము ఎవరి దగ్గరైనా కానీ మనము సారీ అని చెప్పడము అంత ఈజీ కాదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చిన్న చిన్న దానికి తప్పులు ఈజీగా చెప్పేస్తాము, I'm very sorry అని. కానీ కొన్ని కొన్నిసార్లు మనము దాని ఏంటంటే పరిణామాలు చాలా కఠినంగా ఉంటాయి. సో దాని గురించి ఏంటంటే నేను ఎందుకు సారీ చెప్పాలి, ఎందుకంటే నేను ఒక బ్యాడ్ పర్సన్ అనుకుంటారు, లేదంటే నేను ఇది తప్పు చేయలేదు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమని కోరుతున్నాడంటే ఈ పశ్చాత్తాపం అనేది చాలా కష్టమైనది కాబట్టి అది మనము ఏ రీతిగా మనం ఎంచుతున్నాము అనేది దేవుడు చూస్తున్నాడు. ఆ టఫ్ ఫేస్ అనేది మనము వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. అప్పుడే నిజమైన పశ్చాత్తాపం అని దేవుడు కోరుతున్నాడు అనమాట. సో మనం ఒకసారి ఈ పశ్చాత్తాపానికి ఒక త్రీ ఫేసెస్ అనేది దేవుడు మనకి మనకి పొందుతున్నాడు, లైక్ మనకి ఇవ్వగోరుతున్నాడు. ఫస్ట్ది ఏంటంటే విజ్డమ్. విజ్డమ్ అనగా దేవుని జ్ఞానం మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇంకోటి ఏంటంటే శాంతి అనేది దేవుడు మనకి దయచేయాలనుకుంటున్నాడు. ఇంకోటి అంటే సాల్వేషన్, మోక్ష అనేది దేవుడు మనకి దయచేయాలనుకుంటున్నాడు. ఒకసారి మనము జేమ్స్ చాప్టర్ వన్ ఫైవ్ చూద్దాం ఒకసారి. యూదా పత్రిక ఒకటి ఐదు.
ఈ సంగతులన్నీ మీరు ముందుటనే ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, ప్రభువు ఐగుప్తులో నుండ ప్రజలను రక్షింపనను వారిలో నమ్మకపోయి నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను.
ఓకే, యాక్చువల్లీ ఇది వర్సెస్ వేరేది ఉందండి. సో శాంతి గురించి చూద్దాం అయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు ఏడు చూసుకుందాము.
దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
ఓకే అండి. సో ఈ రీతిగా దీ ఈ వర్స్లో చూసుకున్నప్పుడు ఏంటంటే శాంతి దేవుడు ప్రొవైడ్ చేస్తున్నాడే మనము చూడొచ్చు. అదేవిధంగా మోక్ష గురించి చూద్దాము. యోహాను పత్రిక మూడు పదహారు చూద్దాం ఒకసారి.
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను.
ఓకే, సో ఈ రీతిగా నేను ఇది వర్సెస్ మళ్ళీ నేను చెప్పట్లేదు టైం బట్టి. సో ఈ రీతిగా మో మనము పశ్చాత్తాపం వలన దేవుడు ఒక ఫ్రూట్స్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తాడు. అంటే ఏ విషయంలో అయినా కానీ మనము ఏదన్నా మనం పొందుకోవాలంటే ఒక ఫలితం అనేది మనకు కావాలి. అంటే ఒక ఫ్రూట్ఫుల్నెస్ అనేది దేవుడు మనకి దయచేయాలని కోరుతున్నాడు. సో ఈ ఈ రీతిలో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ టిప్లో మనం చూసుకున్నప్పుడు దేవుడు మూడు మనకి దయచేయాలనుకుంటున్నాడు. ఒకటి ఏంటంటే విజ్డమ్ అనగా దేవుని జ్ఞానం మనకు దయచేయాలనుకుంటున్నాడు. ఇంకోటి ఏంటి, దేవుడు శాంతి అనేది మనకి దయచేయాలనుకుంటున్నాడు. మూడోది ఏంటంటే మోక్షం అనేది దేవుడు దయచేయాలనుకుంటున్నాడు. సో ఈ రీతిగా నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైతే మనకి దేవుడు దయచేస్తాడో ఈ మూడు కూడా మనం అర్హులమని దేవుడు ప్రొవైడ్ దేవుడు అనేది మనకి అందించాలని దేవుడు కోరుతున్నాడు. సో ఈ ఫ్రూట్స్ అనేది మనం చూసుకున్నట్లయితే ఓకే, సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం చేసిన ఏదైనా ఒక పనికి ఒక ఫ్రూట్ఫుల్నెస్ అనేది పొందుకున్నప్పుడే దాన్ని నిజమైన అది మనము ఎంచుకోవాలని మనము ఒక మైండ్ అనేది చేంజ్ అవుతుంది. సో అప్పుడే మనకి ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనకి కలుగుతుంది. సో ఆ రీతిగా మనం ఒకవేళ చేయకపోతే ఇన్ కేస్ ఒక రిసెప్టెన్స్కి మనకి ఏదైతే మనము అంటే ఈ ప్రణాళిక ఏదైతే మనకి కావాలో సో దానికి మనం త్రీ పాయింట్స్ అనేది చూద్దాం. అంటే ఏది మనకు ఒక రూల్స్ అనేది చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రిసెప్టెన్స్ అంటే మనం ఏదైతే పశ్చాత్తాపానికి మనకి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాల నుంచి కూడా మనము విడిపించాలని దేవుడు కోరుతున్నాడు. So there are certain boundaries where we need to keep in our self. అంటే ఏ రీతిగా మనము పడిపోతున్నామో అనేది ఒక సరిహద్దులు మనము ఎప్పుడు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మన స్నేహితులైనా కానీ, లేకపోతే మన తెలిసిన వాళ్ళైనా కానీ, లేకపోతే మన ఫ్రెండ్స్ అయినా కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ ట్రిగర్ చేస్తారు. ట్రిగర్ ఏంటంటే లైక్ పురుకొలుపుతూ ఉంటారు. సో ఆ పురుకొలుపునప్పుడు ఏంటంటే మనం పడిపోతాము. సో అది అనేది మనం తెలుసుకోవాలి. ఏ రీతిగా మనం పడిపోతున్నాం అనేది మనం తెలుసుకొని దాని నుంచి విడిపించాలని దేవుడు కోరుతున్నాడు. ఏ రీతిగా దేవుడు మనకి సర్టెన్ బౌండరీస్ మనకి పెట్టాలనుకుంటున్నాడో ఆ బౌండరీస్లో మనం ఉంటే సో దేవుడు ఏంటంటే మనల్ని కాపాడాలని కోరుతున్నాడు. సో అదే రీతిగా మనం చూసుకున్నట్లయితే మన పాపం ఏదైతే మనం చేసి ఉన్నామో దాన్ని మన పశ్చాత్తాపం కావాలని దేవుడు కోరుతున్నాడు. సో ఈ త్రీ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో సో దేవుడు మన పట్ల ఈ ప్రణాళిక పెట్టినప్పుడు ఏంటంటే ఈ పశ్చాత్తాపం ఏ రీతిగా మనం ఉండాలి, లేకపోతే ఏ రీతిగా మనము దేవుని యందు ఉండాలనేది ఈ త్రీ ఈ త్రీ పాయింట్స్ అనేది మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఇన్ కేస్ ఒకవేళ మనం ఈ పశ్చాత్తాపంలో మనము లేకపోయినట్లయితే, ఈ కన్ఫెషన్ లేదంటే ఈ ఈ యొక్క కమిట్మెంట్ మనకు లేకపోతే దేవుడు ఏంటంటే మనము చెప్పిన ప్రత ప్రకారము దేవునిలో ఉండకోకుండా మనం పడిపోతాము. దేవునిలో లేకుండా మనము కరప్ట్ అవుతాము. దేవునిలో లేకుండా మనకు మనమే ఒక డ్యామేజ్ చేసుకుంటామని దేవుడు చెప్తున్నాడు. సో ఈ రీతిగా మనము ఈ యొక్క చాప్టర్లో చూసుకున్న ఫిఫ్టీ వన్ చాప్టర్లో చూసుకున్న ప్రకారము దేవుడు ఏదైతే టెన్ కమాండ్మెంట్స్ మనకి దయచేశాడో సో ఆ టెన్ కమాండ్మెంట్స్ ఖచ్చితంగా దేవుడు ఫాలో అవ్వాలని కోరుతున్నాడు. సో ఖచ్చితంగా ఈ టెన్ కమాండ్మెంట్స్ ఫాలో అయితే ఖచ్చితంగా దేవుని యందు మనము కన్ఫెషన్ చేసుకోవచ్చు. So will confess our sin and we will commit to the God with godliness. So ఇందాక చూసుకున్నట్లయితే ఏదైతే నేను చెప్పి ఉన్నానో మనం చేసిన తప్పులు మనము గ్రహించాలి. గ్రహించినప్పుడు దేవుని యందు కన్ఫెస్ చేసినప్పుడు ఏంటంటే దేవుడు ఆ కరుణ అనేది మనకు చూపిస్తాడు. సో చూపించినప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ చేంజ్ అవుతుంది, మన యొక్క డైరెక్షన్ చేంజ్ అవుతుంది, మన హృదయం చేంజ్ అవుతుంది, మన నడవడిక చేంజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన క్రైస్తవులైనా కానీ లేకపోతే బయట వ్యక్తులైనా కానీ సో దేవునిలో ఎదిగినప్పుడు ఏంటంటే will judge someone. మనము దేవుణ్ణి అలా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు పశ్చాత్తాపం ఉండే ఆ ప్రజలు కొన్ని కొన్నిసార్లు పడిపోతూ ఉంటారు. సో పడినప్పుడు ఏంటంటే లైక్ మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, సో వీడు ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు, వీళ్ళు జడ్జ్ సమ్వన్ వెరీ ఈజీలీ. కానీ ఏంటంటే ఒక ఇంగ్లీష్ సేయింగ్ ఉంటుంది, ఏదంటే don't judge a book by its cover అని చెప్పేసి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నువ్వు మంచిగా ఉండొచ్చు, రేపొద్దున నువ్వే పడవచ్చు, ఆ ఎదుట పర్సన్ లైక్ నీతిలో ఇంకా ఎదగచ్చు. సో ఆ టైంలో ఏమనుకోవచ్చు, నువ్వు అతనికి డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా నువ్వు ప్రశ్నించవచ్చు, లేదంటే నువ్వు అనుకోవచ్చు. కానీ ఈ ఈ పర్సన్ కరెక్ట్గా ఉన్నాడు అని చెప్పేసి నువ్వు తెలుసుకొని నువ్వు పడిపోయినప్పుడు ఆ ఏ రీతిగా మనకి మనసు అనేది పశ్చాత్తాపంలో మనం ఉంటామా లేననేది అదొక క్వశ్చన్ మనం చూసుకోవాలి. సో దేవుడు ఏదైతే చేస్తున్నాడో, సో ఈ కన్ఫెషన్లో ఉన్నప్పుడు పశ్చాత్తాపంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. సో మనము చూసుకున్నట్లయితే ఈ లోకానుసారంలో చూసుకున్నప్పుడు కూడా సో మన జడ్జ్ అనేది ఉంటాడు, దాని తర్వాత ప్రజలు ఉంటారు, దాని తర్వాత లాయర్ ఉంటాడు. ఇప్పుడు జనాలు ఏది చెప్పినా కానీ, లాయర్ ఏది చెప్పినా కానీ, సో రూలింగ్ ఏది చేసినా కానీ, సో అది లాస్ట్ ఫైనల్ వర్డ్ ఎవరిది ఉంటుంది? జడ్జ్. సో అదే రీతిగా మన స్కూల్లో చూసుకున్నప్పుడు కూడా ఒక స్కూల్ పీపుల్ లీడర్ ఉంటాడు, దాని తర్వాత టీచర్ ఉంటాడు, దాని తర్వాత ప్రిన్సిపల్ ఉంటాడు. ఇప్పుడు నేను టీసీ ఇచ్చేస్తానని స్టూడెంట్ చెప్తే అవుతుందా, లేకపోతే ఒక టీచర్ చెప్తే అవుతుందా? సో ఫైనల్ ఎవరిది? ప్రిన్సిపల్. The same way మన జీవితంలో కూడా మనము ఎవరైనా ఏదైనా తప్పులు చేసినప్పటికైనా, so we are not the one who is going to like judge someone. So దేవునికే వదిలేద్దాము. సో దేవుడు ఏ రీతిగా చెప్పి ఉన్నాడో పా లైక్ మోక్షమైనా కానీ, లేకపోతే కన్ఫెషన్ అయినా కానీ, రిసెప్టెన్స్ అయినా కానీ, సో దేవుడు కోరిన రీతిగా సో మన ఫిఫ్టీ వన్ చాప్టర్లో మన ప్రతి ఒక్క మంత్లో ఫస్ట్ వీక్లో చూసుకున్న దాని ప్రకారము ఈ పశ్చాత్తాపం అనేది మనము దేవుడు కోరాలని చేస్తున్నాడు. లైక్ ఈ వీక్లో మనం ఏ తప్పులు చేసి ఉన్నామో, సో ఈ సమయంలో మనము ఆరాధన చేస్తాం కాబట్టి దేవుని యందు మనము like whatever the sins we committed ఇవన్నీ కూడా గుర్తు చేసుకుందాము. దేవుడు ఏ రీతి మనల్ని కాచి కాపాడుతున్నాడు, ఏ రీతిగా దేవుడు మనల్ని ఎంచుతున్నాడు, దేవుడు మనం ఏ తప్పులు చేసినా కానీ దేవుడు మనకు క్షమిస్తున్నాడు. వేరే వేరే వాళ్ళ పట్ల కూడా ఎంత మనము లైక్ ఫ్రాంక్గా మనం మాట్లాడుతున్నా అంటున్నాం కానీ కొన్ని కొన్నిసార్లు వేరే వాళ్ళకి హట్ అవుతుంది మనం చెప్పే మాటలు బట్టి. సో అది కూడా పాపం అనేది కూడా దేవుడు చెప్తున్నాడు. సో ఈ రీతిగా మన ఫిఫ్టీ వన్ చాప్టర్లో చూసుకున్న ప్రకారము దావీదు ఏ రీతిగా పడిపోయి తన జీవితంలో మళ్ళా మారుమనసు పొంది ఉన్నాడో ఆ రీతిగా కూడా మనం కూడా ఏదైతే పాపాలు చేసి ఉన్నామో దేవుడు మనల్ని ఒక చేంజ్ అనేది తీసుకురావాలనుకుంటున్నాడు. ఆ చేంజ్ వచ్చినప్పుడే మనం ఏంటంటే మన యొక్క ప్రణాళిక, సో మన యొక్క మాట తీరు, మన హృదయాన్ని, సో ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. సో ఆ రీతిగా మనం కూడా ఈ సమయంలో మరి దేవుని యందు మోకరించి దేవుని యందు అడుగుదాం ప్రతి ఒక్కరు కూడా. సో ఈ యొక్క సమయాన్ని మరి సద్వినియోగం చేసుకోండి. సో మనం చేసిన ప్రతి ఒక్క పాపాలైనా కానీ, లేకపోతే మనం చేసిన ప్రతి ఒక్క పరిస్థితులన్నీ కూడా దేవుడు మనం విడిపించాలని కోరుకుందాం. ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు.